Bharat Mata key.
అలాంటి వాళ్ళు విజయవాడ లోకల్ మన వరదకమ్మ వ్యాపారులేనమ్మా, అందరూ వ్యాపారం రోడ్డు మీద వ్యాపారం చేసుకునే బండ్లు వ్యాపారం వాళ్ళ వాళ్ళు మేము మాకు బండి మీద మనిషికి వచ్చి ఇరవై వేలు పాతిక వేలు వస్తుందండి. వాటి మీద ఉన్న తాళాలు ఆ సామాను మొత్తం వరదలు కొట్టుకొని పోయింది.
ఇంట్లో సామానాలన్నీ పోయినాయి మేడం.
ఇంటి కాదు, ఇల్లు కాదు.
ఇంట్లో పోయినాయి, వాషింగ్ మిషన్లు, మరి మొత్తం ఏసీలు అన్నీ పోయినాయి.
పోయినాయమ్మా.
మాకు ఏమీ లేదు ఆధారం. బండ్లు కూడా పోయినాయి, ఆటోలు కూడా పోయినాయి. మాకు ఏమీ లేదు ఆధారం. నాలుగు చక్రాలు ఏమి ఇవ్వలేదు మేడం. అలా అన్నారు, ఏమి ఇవ్వాలి మాకు. రేషన్ బియ్యం ఇచ్చారు అంతే. ఒక పాతి కేజీలు రేషన్ బియ్యం, ఒక పామ్ ఆయిల్, ఒక కేజీ కందిపప్పు ఇచ్చారు అంతే. ఇంకేం ఉల్లిపాయలను బంగాళదుంపలు ఇచ్చారు అంతే. ఇంకేం ఇవ్వలేదు మేడం. మాకు మాకు ఏం అందుబాటులో రాలేదు మేడం.
అవి వచ్చినాయి.
కనీసం ఇంటికి వచ్చి లక్ష రూపాయలు జరిగింది మేడం. ఒక్కొక్క ఇంటి ఇంటికి వచ్చి లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు. మా ఏరియాలో ఉన్నారు మేడం ఒక ఐదు ఆరు వేలు, ఏడు వేలు రూపాయలు జనం ఉన్నారు. ఏడు వేలు ఏమి లేదు మేడం, ఏమి రాలేదు మేడం, ఏమి రాలేదు మేడం.
వ్యాపారస్తులు మా కాలనీలో యాభై మంది దాకా ఉంటారు. ఇంకా వ్యాపారస్తులకి ఏమి అందలేదమ్మా, ఇంకా ఏమి ప్రపోజలే పెట్టలేదు వ్యాపారస్తులకి. ఆ ఇచ్చిన డబ్బులు ఇస్తామన్నారు కానీ ఈ రోజు ఇస్తామన్నారు ఇరవై ఐదు వేల రూపాయలు. అవి కూడా వస్తాయో రావో నమ్మకం లేవు మాకు. మాకు చాలా నష్టం జరిగింది.
పేర్లు కూడా మారిపోయినాయి, పేర్లు కూడా మారి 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 అయిపోయినాయి.
పేర్లు కూడా రాలేదు మేడం.
ఒక ఇంటికి
అసలు అసలైన ఇల్లు పాడైపోయినాయి, ఇల్లు పేర్లు కూడా లేవు సార్.
అంటే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు పిల్లలు ఉంటారు, పిల్లలకి అకౌంట్ ఉండదని పిల్లల పేరున వేశారు.
అసలైన ఇల్లు పేర్లు వాళ్ళు ఇల్లు కూడా పేర్లు మారిపోయినాయి మేడం. సొంత ఇల్లు వాళ్ళు కూడా పేర్లు కూడా మారిపోయినాయి అమ్మ. ఆ పేర్లు కూడా తీసేశారు అసలు ఏంటో మరి. బండ్లు కూడా వెళ్ళిపోయినాయి అమ్మ, మొత్తం నీరు వెళ్ళిపోయినాయి బండ్లు అన్ని. అంత నాశనం. కట్టుబట్టలతో వచ్చాము పిల్లలతో సహా. పిల్లలకి టైఫాయిడ్ జ్వరం మా మనోడికి కూడా అసలు నీళ్ళు కూడా అసలు సరిగ్గా దొరకలేదమ్మా అసలు ఏమి మాకు అసలు. అందుకే మరి ఆ రాత్రి కొద్దిగా ఇప్పుడు పర్లేదమ్మా, ఏదో కొద్దిగా అలవాటు.
మీ దయచేసి మీ మీరే మీరు మాకు సాయం చేయండి. మీ
పిల్లలకి అకౌంట్ ఉండదు, పిల్లలకి అకౌంట్ ఉండదు మేడం. పెద్దోళ్ళకి పిల్లలకు వస్తుంది.
మేడం గారు, వీళ్ళందరూ చిరు వ్యాపారాలు చేసుకునే బట్టి కొట్లు, తోపుడు బళ్ళ పైన వ్యాపారాలు చేసుకుంటున్నారండి.
ఇవన్నీ కూడా వరదల్లో మునిగిపోవడంతో వాళ్ళకి సామాన్లు కూడా అమ్మటానికి కానీ బండి కూడా సరిగ్గా లేదండి. అలాంటి ఇబ్బందుల్లో వీళ్ళు వ్యాపారానికి ఏమీ పట్టించుకోకుండా ఏమీ రాయట్లేదండి. అది కూడా ఇళ్ళకు కూడా కొన్ని పేర్లు వచ్చినాయి, కొన్ని పేర్లు రాలేదండి. అవి కూడా తోపులాటలు ఇబ్బందులు చాలా పడుతున్నారండి. ఎంతవరకు వాటి కోసం నుంచోడమే సరిపోతుందండి. వాటి కోసం నుంచొని పనులు మానుకొని తిండి తిప్పలు లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నారండి. ఆ సామాన్లకి డబ్బులు ఇవ్వకపోగా వీళ్ళు వ్యాపారం చేసుకోకపోగా, రెండోది ఇళ్ళకి కూడా సరిగ్గా పేర్లు లిస్టు రాలేదు, తోపులాట గొడవలుగా ఉందండి. అడగటానికి కూడా సమాధానం చెప్పేవాళ్ళు కూడా లేరండి. ఈ డివిజన్ పరిస్థితి యాభై ఏడో డివిజన్ పరిధిలో ఇలా జరిగిందండి. మిగతా డివిజన్లు కూడా కొన్ని ఇబ్బందులు అలాగే జరుగుతున్నాయి.
నమస్తే మేడం గారు, వరద బాధితులు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కొంతమంది తిరిగాను. రెమ్యునరేషన్ అనేది అందరి బాధ్యతలకు ఇవ్వాలి తప్ప కొన్ని పార్టీ వాళ్ళకే రాశారు. ఇవాళ పొద్దున పదిన్నరకు సచివాలయం దగ్గరికి వెళ్ళి అడిగితే స్లాట్ నిన్న సాయంత్రంతో క్లోజ్ అయిపోయింది, మీకు రాదు, గవర్నమెంట్ ఇస్తే వస్తుంది అంటున్నారు. మూడు వందల యాభై కోట్ల రూపాయలు చంద్రబాబు గారికి వస్తే ఇప్పుడు దాకా ఎవరికి రెమ్యునరేషన్ రాలేదు. కొంతమందికి ఇస్తున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు. దయించి షర్మిలారెడ్డి గారు రాజశేఖర రెడ్డి బిడ్డగా ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
అమ్మ మీడియా ఉంటే కవర్ చేయాలి.
దయచేసి మీడియా మిత్రులందరూ ఒకసారి
ఈరోజు విజయవాడలో ఈరోజు విజయవాడలో
రావాల్సిందిగా కోరుతున్నాం.
Thali Bajao కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా విజయవాడలో మొన్న వరదలకు నష్టపోయిన బాధితులు ఇక్కడ ఉన్నారు. వేలల్లో వీళ్ళ కాలనీలో నష్టం జరిగింది. ఏడు వేల మంది ఉంటాము. మా ఇళ్లలోకి నీళ్ళు వచ్చాయి. మా టీవీలు అయితేనేమి, బట్టలు అయితేనేమి, పరుపులు అయితేనేమి అన్ని తడిచిపోయాయి. ఇంత నష్టం జరిగినా, లక్ష రూపాయల నష్టం జరిగినా కనీసం మాకు ఆదుకుంటారు అన్న నమ్మకం పోయింది అని చెప్పడమే కాకుండా చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, రోడ్ల మీద బడ్డీ కొట్టులు చిన్న వ్యాపారస్తులు చేసుకున్న వాళ్ళు కూడా మేమంతా కోల్పోయామమ్మా, ఇన్ని అర్జీలు ఉన్నాయి, ఇన్ని అర్జీలు ఉన్నాయి, ఇవన్నీ సంతకాలు పెట్టినాయి, ఇంతమంది నష్టపోయాము, అయినా కూడా మనకి ఈ రోజు వరకు కూడా ఏ నష్టపరిహారము రాలేదు అని చెప్తున్నారు.
వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు ఇది మంచి ప్రభుత్వం అని గొప్పగా చెప్పుకుంటున్నారు, పర్యటనలు చేసుకుంటున్నారు, పబ్లిసిటీలు ఇచ్చుకున్నారు. నిజంగానే మీది మంచి ప్రభుత్వం అయితే వీళ్ళందరికీ ఇంతవరకు ఎందుకు నష్టపరిహారం ఇవ్వలేదు చంద్రబాబు గారు? సమాధానం చెప్పాలి. మీది మంచి ప్రభుత్వం అయితే వీళ్ళందరూ నీటిలో మునిగిపోతే మీరు ఎందుకు ఆదుకోలేదు? మరి మీరు ఆదుకోలేదు అంటే మీది కూడా ముంచే ప్రభుత్వం అని ప్రజలు అనుకోరా? అసలు ఆశ చచ్చిపోతుందమ్మా, మేము పేర్లు రాయించుకుందామని పోతే ఇక తీసుకోవట్లేదు అంటున్నారు. రాసిన పేర్లు కూడా తారుమారు అయిపోతున్నాయి, మా పేర్లు గల్లంత అయిపోయాయి, ఒకవేళ డబ్బులు ఇచ్చినా మాకు ఇచ్చేటట్టు లేరు అని చాలా మంది చెప్పుకుంటున్నారు. ఏమిటి మోసం అని అడుగుతున్నాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కట్టుదిట్టమైన యంత్రాంగంతో అసలు నష్టం జరిగింది ఎవరికి, పరిహారం ఇవ్వాల్సింది ఎవరికి, ఎంత ఇవ్వాలి అని చంద్రబాబు గారు అంచనాకు రాలేరా? నిజంగానే సాయం చేయాలి అన్న చిత్తశుద్ధి ఉంటే ఈ పాటికి చేస్తుండే వారు కాదా? వరదల్లో ఏడు లక్షల మంది రైతులకి నష్టం జరిగింది అని చంద్రబాబు గారే చెప్తున్నారు. కానీ ఈ రోజు కేవలం మూడు లక్షల మంది రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వలేదని వింటున్నాం. మరి ఇది మంచి ప్రభుత్వం ఎలా అవుతుంది? ఇది ముంచే ప్రభుత్వం కాకపోతే ఇంతమంది రైతుల్ని ఎందుకు ముంచారు? ఇదే విజయవాడలో ఇంతమంది కష్టపడుతుంటే, నష్టం జరిగిందని వాపోతుంటే, అమరావతి పక్కన ఉన్న ప్రాంతంలో వీళ్ళను కూడా ఆదుకోకపోతే, వీళ్ళకు కూడా భరోసా ఇవ్వకపోతే ఇక చంద్రబాబు గారిది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వమే అనాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వీళ్ళ తరఫున కొట్లాడుతూనే ఉంటుంది. అమ్మా, మీకు నష్టపరిహారం వచ్చేంత వరకు మేము కొట్లాడతాం. మళ్ళీ చెప్తున్నాం, చంద్రబాబు గారు మీరు వీళ్ళందరికీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ ఎవరెవరికి ఎంతెంత నష్టం జరిగిందో ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసి మరి వీళ్ళ నష్టపరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.